నేను యాంకరింగ్ చేయడం మొదటిసారి అవ్వచ్చు, కానీ మొదలు పెట్టాక టాక్ ఆఫ్ the town కాదు, టాక్ ఆఫ్ the state అవుతుంది.
ఓయ్, కొట్టుకున్న డబ్బా చాలు గాని నా గురించి చెప్పవా?
అలెక్సా, ఒక హారర్ సినిమా చూసినప్పుడు ఆ ఫీలింగ్ థ్రిల్లింగ్ గా ఉంటుంది. ఒక రొమాంటిక్ సినిమా చూస్తే ఆ ఫీలింగ్ ఎక్సైటింగ్ గా ఉంటుంది. ఇలాంటి మనసులో ఉండే ఎన్నో ఫీలింగ్స్ ని మీకు పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చేస్తున్నా Peelings with Supritha.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్.
టైటిల్ గా నిజంగా నేను చూడగానే ఫీలింగ్స్ వచ్చేసినాయి.
వద్దురా. బేసిక్ గా మా షోకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఆ గెస్ట్ అదే మీరే ఫస్ట్.
ఎంతమంది వచ్చారండి ఇప్పుడు దాకా?
కాకినాడలో ఫేమస్ కాజా, Bigg Boss కి పద్దాక వెళ్ళి రావడంలో ఫేమస్ మా తేజ.
రాయిది తలక తగిలితే కట్టేది బొప్పి, నా ఎదురుగా ఉంది సుప్పి.
సో గాయ్స్ నా ఫస్ట్ ఎపిసోడ్కి వచ్చాడు కాబట్టి వెళ్ళేలోపు తేజాకి ఆ ఫస్ట్ ఏదో ఇస్తా గైస్.
అమ్మా రౌండ్లు మొత్తం ఒకటి ముందు ఇచ్చేయి, ముందు ఇచ్చేయి.
లేదు లేదు, ఓ కిస్ కిస్ కిసిక్ ఎప్పుడు తేజ?
శోభా మీ ఫస్ట్ కిస్ అంటమ్మా.
ఏ కాదు. ఆకలేస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా చిన్నోడా.
అన్నీ నా పేర్లే చెబుతున్నావు, ఇది కూడా నా పేరు చెప్పవే.
అది అవదమ్మా.
ఆకలేస్తే అన్నం పెడదాం, అలసొస్తే ఆయిల్ పెడదాం. నేను ఒక సాంగ్ అడుగుతా, నువ్వు దానికి ఆన్సర్ చెప్పు. రాత్రైన నాకు ఓకే, పగలైన డబల్ ఓకే.
విజయ్ దేవరకొండ గాయస్.
అన్నా దేవరకొండ అన్నా.
నిజంగా నాకు ఓకే గాయస్. నీ పేరేంటి తేజ?
సుప్పి.
అదేంటి నువ్వు అబ్బాయి అనుకున్నానే.
కాదు కాదు.
నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
కొంచెం కొంచెం.
నువ్వు మూడొస్తే ఏం చేస్తావు?
ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తా.
ఎటు పోనే
ముద్దులెట్టి చెరిపేయి చెరిపేయి చెరిపేయో.
డెడికేషన్ ఎవరికి?
సరే తేజ, నీకోసం నువ్వు దా.
మేడం ఇప్పుడు ఒకసారి మీరు చెప్పిన పాటకు న్యాయం చేసిద్ది.
సో మీరు మొన్న కన్నడ బిగ్ బాస్కి వెళ్ళారు కదా, సో ఆ బిగ్ బాస్ లో అసలు ఏమైంది? సుదీప్ గారు మిమ్మల్ని ఎందుకు తిట్టారు? మీరు ఎందుకు ఏడ్చారు? నిఖిల్, పృథ్వీ, యష్మి ముగ్గురితో నువ్వు గొడవ పెట్టుకున్నావు కదా, వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి. మరి నువ్వు అవినాష్, రోహిణి చేసింది ఏంటి?
బేసిక్ గా లాస్ట్ టైం శోభ నామినేషన్ జరుగుతున్నప్పుడు బేసిక్ గా మీకు నైట్ లైఫ్ ఇష్టం, డే లైఫ్ ఇష్టం చెప్పండి.
Okay guys, so that's it.
And that's it.
ముద్దులెట్టి చిరిపి చిరిపి.